కొడవలూరు మండల కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎస్వి ఆన్లైన్ సర్వీస్ సెంటర్ను కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా సెంటర్ నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజలకు నాణ్యమైన సేవలు అందించి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు ముంగమూరి శ్రీహరిరెడ్డి, మామిడాల మధు, కోటంరెడ్డి అమరేంద్రరెడ్డి మరియు స్థానిక నేతలు పాల్గొన్నారు. కొడవలూరు మండల కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎస్వి ఆన్లైన్ సర్వీస్ సెంటర్ను కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా సెంటర్ నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజలకు నాణ్యమైన సేవలు అందించి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు ముంగమూరి శ్రీహరిరెడ్డి, మామిడాల మధు, కోటంరెడ్డి అమరేంద్రరెడ్డి మరియు స్థానిక నేతలు పాల్గొన్నారు.
సాగిని.
మా గౌరవ శాసనసభ్యురాలైన శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారి నేను మేడం గారిని మా ఎస్వి ఆన్లైన్ సర్వీస్ సెంటర్కి ఇన్వైట్ చేశాను. దాని శుభ సందర్భంగా ఈరోజు మేడం గారిని ఇక్కడికి ప్రారంభోత్సవానికి పిలవడం జరిగింది. మేడం గారు ఆప్యాయతంగా వచ్చి మా ఎస్వి ఆన్లైన్ సర్వీస్ సెంటర్ని ప్రారంభోత్సవం చేయడం చాలా చాలా నాకు గర్వకారంగా ఉంది. మేడం గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.